Jagadish బాగా ఫ్రెండ్, మర్యాద రామన్న చేసినప్పుడు డైరెక్టర్ అసిస్టెంట్ డైరెక్టర్గా చేశారు ఆయన మగధీరకి. మర్యాద రామన్నకి ఈ రెండు సినిమాలకి నాకు క్లోజు.
ఓకే.
అన్నయ్య సినిమా చేస్తున్నాను LOL అన్నాడు. LOL ఏంటన్నా అంటే Lachimdeviki O Lekkundi అని. అంటే ఆ రోజు అన్నాను, ఈరోజు గ్యారంటీగా అందరి ముందు చెప్తున్నాను. ఈ Lachimdeviki O Lekkundi సినిమా పాటలో లెక్కకు మించిన జనాలు వినాలని, అలాగే ఆడియన్స్ అందరూ ఎక్స్పెక్ట్ చేసిన లెక్కకు మించి వాళ్ళ ఆనందం పొందాలని, హీరో హీరోయిన్లు ఇద్దరు బాగా సక్సెస్ అయ్యి ఫ్యూచర్లో లెక్కెట్టుకోలేక డబ్బులు ఇబ్బంది పడాలని, మా డైరెక్టర్ ఈ లెక్క బాగా పాస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మనం వెళ్దాం అప్పుడు.
ఈ సినిమా how Jagadish ఈ సినిమాకి డైరెక్టర్. ఈగకి మా డైరెక్షన్ డిపార్ట్మెంట్లో పనిచేశాడు. ఈగ అన్నది నాకు సెకండ్ లైఫ్ లాంటి ఫిల్మ్ యాక్చువల్లీ, మీ అందరికీ తెలుసు. అందరి ఇంట్లో ఒకరిని చేసేది ఆ సినిమా నన్ను. సరే మీరు అనండి, తర్వాత నేను మాట్లాడతా. ఇప్పుడు జగదీష్ని చూస్తుంటే ఆ గడ్డం గిడ్డం పెంచి జూనియర్ రాజమౌళి గారిలాగా ఉన్నాడు. నాకు రీసెంట్గా మా తాతగారి ఇంటికి వెళ్ళినప్పుడు మన చుట్టాల అబ్బాయి ఒక అతను కూడా సినిమా ఇండస్ట్రీలోనే ఉన్నాడురా అన్నారు. ఎవరు అంటే జగదీష్ అని చెప్పారు. సో చాలా సంతోషంగా ఉంది. మాకు కూడా ఇండస్ట్రీలో రిలేటివ్స్ ఉన్నారనమాట. సో ఈ సినిమా చాలా పెద్ద సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను జగదీష్ కోసం. అండ్ జెన్యూన్లీ టాలెంటెడ్ యాక్టర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు గెలిస్తే నాకు గెలిచినంత సంతోషంగా ఉంటుంది. అలాంటి యాక్టర్స్లో మొదటి వరుసలో ఉండేది Naveen Chandra. సో అతనికి సక్సెస్ రావాలని బాగా వెయిట్ చేస్తున్న వాళ్ళలో నేను ఒకడిని. ఈ సినిమాతో బ్లాక్ బస్టర్ సక్సెస్ కొట్టాలని కోరుకుంటున్నాను. అండ్ ఈ సినిమా హీరోయిన్ మా లావణ్య, పేరేంటి మర్చిపోయా, లచ్చిందేవికి ఒక లెక్క ఉంది కాదు, లావణ్యకి ఓ లక్ ఉందని చెప్పాలి. టీం అందరికీ ఈ సినిమా పెద్ద బ్లాక్ బస్టర్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank.
I love the title Lachimdeviki O Lekkundi. Posters చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. I hope Rajamouli గారి దగ్గర అసిస్టెంట్గా చేశారని చెప్పారు. I hope ఆయన కంటే గొప్ప డైరెక్టర్ అవుతూ ఆయన ఫస్ట్ సినిమాని సూపర్ డూపర్ హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And thank you once again for having me here.
Telugu cinema పవర్ని ప్రపంచానికి చాటి చూపించిన బాహుబలి సినిమా క్యాంప్ అంటే మా కీరవాణి గారు, రాజమౌళి గారు వాళ్ళ క్యాంప్ నుంచి వస్తున్న సినిమా ఇది. సో I'm sure డెఫినెట్గా అద్భుతంగా ఉంటుంది సినిమా. అండ్ Naveen Chandra తో నేను సినిమా చేసినప్పుడు తనకి సినిమా మీద ఉన్న ప్రేమ, సిన్సియారిటీ నాకు అప్పుడే తెలిసింది. So is a very good friend. I wish them all the best and thank you for having me. And also Lavanya, all the best.